నమస్కారం అండి. నా పేరు దాసరి వెంకటేశ్వరు. ధర్మవరం తొగటవీధి నందు వెలిసి ఉన్న శ్రీ శాంతికళా చౌడేశ్వరి దేవి దేవాలయ అభివృద్ధి సంఘంలో నేను ఒక మెంబర్గా ఉంటూ ఈ ఉచిత వైద్య చికిత్స శిబిరానికి క్యాంప్ చైర్మన్గా ఉంటూ ఈ కార్యక్రమాలని ప్రతి నెల చివరి ఆదివారము నాలుగో వారము మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుతున్నాము. ఇలాగనే దాదాపు 109వ క్యాంపు ఇప్పుడు జరుపుతున్నాము 10 సంవత్సరములుగా. సో వచ్చే వాళ్ళకి ప్రత్యేకంగా పేదలకు, వృద్ధులకు మాత్రమే మేము సహాయము అందిస్తూ నెలకు సరిపడు మందులను ఉచితంగా ఇస్తూ ఉన్నత డాక్టర్ల ద్వారా మేము వారికి చికిత్స చేపించేసి, పరీక్ష చేపించేసి మందులు అందిస్తున్నాము. ఇలాగా మాకు ఈ కార్యక్రమం జయప్రదం అయ్యేదానికి ముఖ్యంగా వైద్యులు మాకు సహకరించినందుకు వాళ్ళకి కమిటీ తరపున ధన్యవాదం తెలుపుతున్నాము. అలాగనే శిబిరం నిర్వహించేదానికి అయ్యే ఖర్చుని 10,000 రూపాయల వరకు అయ్యే ఖర్చుని మాకు మా ధర్మారంలో వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్ళు మంచి సౌహృదయంతో మాకి సహాయం చేస్తున్నారు. ఈ 109వ క్యాంపుకి, ఈరోజు జరిగే క్యాంపుకి దాసరి మంజునాథ్ గారు వారి కుమారులు మాకు సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. ఇందుకు సహకరించిన డాక్టర్లు ప్రత్యేకంగా డాక్టర్ వివేక్ కులాయప్ప గారు, డాక్టర్ వెంకటేష్ గారు, డాక్టర్ విఠల్ గారు, డాక్టర్ కశ్యప్ గారు, డాక్టర్ ప్రదీప్ గారు, డాక్టర్ జయదీప్ మేధా గారు, వీరందరూ మాకు డాక్టర్ సతీష్ గారు ఆర్థోపెడిక్ డాక్టర్ కూడా మాకు పిలిచిన వెంటనే వచ్చి ఈ కార్యక్రమంలో మాకు సహాయ సహకారాలు అందించినందుకు వారికి కమిటీ తరఫున ధన్యవాదం తెలుపుతున్నాము. ఇలాగనే ప్రతి నెల జరుపుతుంటాము. కాబట్టి ఉచితంగా తీసుకునే వాళ్ళు, ఆర్థిక పరంగా స్తోమత లేని వాళ్ళు వచ్చి ఈ సహాయాన్ని తీసుకుంటే మాకే ఆనందం అవుతుంది జరిపిన దానికి. అలాగనే అమ్మవారి కృపా కటాక్షం కూడా ఎల్లవేళలా ఉంటాయనేసి ఆశిస్తున్నాను. నమస్కారం.